నా పేరు అంజమ్మ, నంబూరు అంజమ్మ. నాకు 2 కోళ్ళు ఉన్నాయి, భట్టిప్రోలు మాది. ఒక అతను వచ్చి 2 కోళ్ళు బేరం చేసి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి ఒక 20 రోజులు అట్టు పెట్టుకొని మా కోడి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, మాకు వద్దని. వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి 2 కోళ్ళు పట్టుకొని ఇంకో కోడిని కూడా పట్టుకొని నన్ను కొట్టి వెళ్ళిపోయాడు. ఏంటి నా కోడిని తీసుకుంటున్నావు అని నా కోడిని తీసుకోకుండానే కొట్టి పారిపోయి వెళ్ళిపోయాడు.
కొట్టింది ఎవరు?
అతని పేరు తెలవదు బాబు. మధ్య వార్త ఉన్నాడు, చిన్న ఉన్నాడు.
మరి నీ దగ్గరికి ఎలా వచ్చాడు అతను?
చిన్న తీసుకొచ్చాడు.
చిన్న దేవురు భట్టిప్రోలా?
ఆ ఊరే బట్టిపోలే.
చిన్న నీకు బాగా తెలుసా? మీ ఇళ్ళ దగ్గరేనా చిన్న అనే వ్యక్తి?
చిన్న మా ఇంటికాడే. మూడో మనిషి కూడా సోమేశ్వరరావు అన్న ఆయన, యాదవులు ఆయన.
ఉమ్.
అసలు చిన్న వాళ్ళు, తరపున చిన్న వాళ్ళే.
నీకు డబ్బులు ఇచ్చింది ఎవరు? చిన్న వాళ్ళు ఇచ్చారు.
భయాన్ని ఇచ్చి నన్ను కొట్టినాడు.
కొట్టిన అతను. మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చాను బాబు. ఇచ్చే వెళ్ళి ఎస్ఐ గారి కాడికి వెళ్ళి ఇచ్చేసా, కంప్లీట్ తీసుకెళ్ళి ఇచ్చేసా.
ఉమ్. ఉమ్.
ఇస్తే సరేలేమని వాడు అప్పుడు ఈ చిన్న అన్నాడు, వాడు మా పేర్లు తెలవు అన్నాడు ఆ చిన్న. అప్పుడు ఎస్ఐ కాడికి వెళ్ళినాక అప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాడు.
ఉమ్.
కోడి నన్ను కొట్టిన ఆయన పేరు చెప్పలా, ఈ మధ్యలో ఉన్న ఆయన పేరు సోమేశ్వరరావు అని చెప్పాడు.
ఉమ్. ఉమ్. నువ్వు మరి ఎస్ఐ గారు ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే?
బాపట్ల వెళ్ళా. ఆయన బాపట్ల
ఎస్ఐ గారు ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే భట్టిప్రోల్లో?
కంప్లీట్ ఆయన అన్నాడు, నేను
అది పక్కన పెట్టే, ఎస్ఐ గారు ఏమన్నారు?
ఎస్ఐ గారు ఏమన్నాడంటే నువ్వు ఏడకి వెళ్ళొద్దు, నేను చేసి పెడతాను అన్నాడు.
ఉమ్.
వేస్తే సరే మరి మేము 4 రోజులు అట్టి ఉన్న తర్వాత మళ్ళీ వెళ్ళా నేను. వెళ్ళిన తర్వాత అన్నాడు, నువ్వు ఎక్కడ తీర్మానం చేసుకున్నావు అమ్మా, నువ్వు ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నావో అక్కడికి వెళ్ళి అన్నాడు. అదేంది బాబు అట్లా అంటావు, మొన్న వచ్చి నేను కలిసాను నీతో అంటే నాకు కలవలేదన్నాడు.
ఉమ్.
తర్వాత ఎస్పీ
తర్వాత ఏం చేశారు?
ఆయన ఇంకొక ఆయన చేత నా ఫోటో వాడు కూర్చోబెట్టుకున్నాడు. ఒక ఆయన వాహనం తీసుకెళ్ళి కంప్యూటర్ కాడ కూర్చున్నాడు.
ఉమ్.
ఆయన నా పేర్లన్నీ రాసుకున్నాడు. ఏంటి ఏంది మరి ఏంటంటే మొదలు కాంచి కోడిపోయింది ఇట్లా కంప్లీట్ పెట్టాను అని అన్న. పెట్టిన తర్వాత రాసుకున్నాడు. రాసుకున్న తర్వాత ఇక అప్పుడు ఏం చేశాడు, అవన్నీ కాగితం మీద ఇలాంటి కాగితం మీద రాసి ఏలు ముద్ర వేసుకొని నేను ఎస్ఐ కాడికి తీసుకెళ్తానని తీసుకెళ్ళాడు. ఎస్ఐ గారి కాడికి తీసుకెళ్తే ఆయన చేత సంతకం పెట్టించాడు. ఇక పెట్టించినాక మళ్ళీ ఇక నేను వెళ్ళలేక నీకు నేను సాయం చేస్తాను అన్నాడే కానీ ఇప్పుడు చెయ్యలేక బాబు,
ఏం పట్టించుకోవాలా?
నాకేం పట్టించుకోలే నన్ను.
తర్వాత ఏం చేశా?
ఇక ఏం చేశాను నేను, ఏం చేయలేక
చెప్పు ఆ సంగతి. బాపట్ల వెళ్ళావా?
బాపట్ల వెళ్ళినాక ఈ కాగితం ఇచ్చి ఆయనకి ఎస్ఐ గారికి రెండోది ఇచ్చిన తర్వాత అప్పుడు ఇవన్నీ తీస్తే తర్వాత చూస్తాలేమ్మా అని అన్నాడే కానీ చేయలే, పట్టించుకోలేక.
ఆ, ఎన్నాళ్ళు అవుతుంది?
2 నెలలు అవుతుంది అయ్యా, 2 నెలలు అవుతుంది.
కాగితం మొహానికి అడ్డంది. 2 నెలల నుంచి ఎస్పీ గారు రాసినా పట్టించుకోవాలా?
ఆహా, ఆయన పట్టించుకోలే, ఈయన పట్టించుకోలే.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
నాకేముంది, న్యాయం జరగాలి నాకు.
ఏం కావాలని కోరుకుంటున్నారు? ఆ.
ఇప్పుడు నాకు
ఏం న్యాయం కావాలి? ఏం న్యాయం కావాలి మీకు?
కేసు కట్టించాలి.
ఎవరి మీద?
నన్ను కొట్టాడే ఆయన కావాలి, నా కేసు కట్టించాలి ఆయన చేత.